Indrabhakti TV ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. శుక్లాం బ్రహ్మ విచారసార పరమాం ఆద్యాం జగద్వ్యాపినీం వీణాపుస్తకధారిణీం అభయదాం జాఢ్యాంధకారాపహాం హస్తే స్ఫాటికమాలికాం విదధతీం పద్మాసనే సంస్థితాం వందే తాం పరమేశ్వరీం భగవతీం బుద్ధిప్రదాం శారదాం. భగవద్భక్తులందరికీ కూడాను శ్రీ పంచమి శుభాకాంక్షలు. నేడు మనం తెలుసుకునేటువంటి విషయం వసంత పంచమి ఎప్పుడు జరుపుకోవడం, అసలు రెండవ తేదీయా మూడవ తేదీయా అనేది చాలా వరకు సంశయం అనేటువంటిది ఉన్నది. వసంత పంచమిని శ్రీ పంచమి అని, మదన పంచమి అని అంటూ ఉంటారు. మాఘమాసంలో వచ్చేటువంటి శుక్లపక్షంలో వచ్చే పంచమిని వసంత పంచమి అని అంటూ ఉంటారు. ఈరోజు సరస్వతీ తల్లి యొక్క జననం. రెండవ తేదీ ఫిబ్రవరి రెండవ తేదీ రోజు మధ్యాహ్నము పన్నెండు గంటల ఇరవై ఒక్క నిమిషాల వరకు చవితి ఉన్నది. ఆ పిదప పంచమి అనేటువంటిది వచ్చింది. మూడవ తేదీ ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదవ తేదీ ఇరవై ఐదున సోమవారం పంచమి ఉదయం పది గంటల ఇరవై ఆరు నిమిషాల వరకు ఉన్నది. జ్యోతిష్య శాస్త్ర ప్రకారము సూర్యోదయానికి ఏ తిథి ఉంటుందో ఆ తిథియే మనము పర్వదినంగా జరుపుకోవాలి. అయితే ఇది సూర్యోదయం ఎందుకు ఉదయం పదిన్నర సమయం వరకు ఉన్నది కనుక మూడవ తేదీయే శ్రీ పంచమి, వసంత పంచమి, అదే మదన పంచమిగా మనం సోమవారం రేపు జరుపుకోవలేము.
కొందరి యొక్క వాదన ఏమిటంటే, మధ్యాహ్న సమయంలో నుండి వచ్చినది, ఆదివారంగా ఉన్నది కనుక అందరికీ వెసులుబాటైనటువంటి రోజు కాబట్టి రెండవ తేదీయే జరుపుకోవడం శ్రేయస్కరం అన్నారు. కానీ అపరాహ్న సమయం తర్వాత వచ్చినటువంటి తిథిని అది పర్వదినంగా ప్రకటించడం అనేటువంటిది జరగదు, శాస్త్ర సమ్మతం కూడా కాదు. కనుక మూడవ తేదీ ఫిబ్రవరి సోమవారం రోజే మనము అదే రేపు శ్రీ పంచమిగా పరిగణించాలి. ఈ శ్రీ పంచమి రోజు చేయాల్సినటువంటి విధి విధానాలేమిటి? సరస్వతి అమ్మవారి యొక్క పుట్టినరోజును శ్రీ పంచమిగా, అది ఏ వసంత పంచమిగా, మదన పంచమిగా పిలుస్తూ ఉంటుంటాం. ఈరోజు ప్రధానంగా శ్రీ పంచమి రోజు సూర్యోదయాన్నే పూర్వమే లేచి మాఘస్నానం అనేది ఆచరించుకొని ఆ పిదప దేవతార్చనము చేసుకొని విశేషంగా దేవతార్చనలో ఈరోజు సమర్పించాల్సినటువంటి పుష్పం ఏమిటంటే మామిడి పువ్వును ఈరోజు దేవతార్చనలో దేవుడిపై సమర్పించడం. అయ్యా, ఎందుగూర్చి మామిడి పండు, మామిడి పువ్వును సమర్పించాలి అంటే మనకు వచ్చే ఋతువులు వచ్చేటువంటి ఉత్తరాయణ పుణ్యకాలంలో వచ్చేటువంటి ఈ యొక్క ఫలం అనేటువంటిది ఏదైతే ఉందో అది ఏ మామిడి పండు, అమృత ఫలం. ఈ ఫలము సంపూర్ణ కార్యసిద్ధికి ఉపయోగపడేటువంటి ఫలం ఇది. ఈ ఫలము ఆయా చెట్లకు ఏ విధమైనటువంటి క్రిమికీటకాదులు సంభవించకుండా అమృతతుల్యమైనటువంటి ఫలము చక్కగా పండి అందరికీ అమృతాన్ని పంచాలి అనేటువంటి ఉద్దేశంతో ఈ మామిడి పూతను దేవతార్చనంలో భగవంతునికి సమర్పించడం అనేటువంటిది చాలా ప్రధానము. సరస్వతి అమ్మవారికి కూడా చాలా ప్రీతికరము.
ఇక రెండవది, సరస్వతీ తల్లికి చాలా ఇష్టమయ్యేటువంటి పుష్పాలలో తెల్లటి పుష్పం అంటే చాలా ఇష్టం. తెల్లటి వస్త్రం, తెల్లటి పుష్పం, స్ఫటికమాల మొదలైనటువంటివి ఆవిడ చేతిలో ఉండేటువంటి. వీణ, హస్తే స్ఫాటికమాలికాం విదధతీం పద్మాసనే సంస్థితాం, పద్మాసనంగా వేసుకుని కూర్చుంటుంది. అయితే ఈ సరస్వతి అమ్మవారి యొక్క పుట్టినరోజు మనందరము కూడా విశేషంగా చిన్నపిల్లలైనా పెద్దవాళ్ళైనా అక్షర శ్రీకారం అనేటువంటిది చేసుకోవడం అనేటువంటిది చాలా శుభప్రదము, ఫలప్రదము. మొట్టమొదటిసారిగా చిన్నపిల్లలకు అక్షరాభ్యాసము ప్రారంభించడం అనేటువంటిది నేడు అది వసంత పంచమి రోజే ప్రారంభిస్తూ ఉంటుంటారు. చాలా శుభప్రదమైనటువంటి రోజు. ఈరోజు అసలు ముహూర్తం అనేటువంటిది చూడాల్సినటువంటి అవసరం లేనటువంటి రోజు, అంత చక్కని రోజు. ఈ వసంత పంచమి రోజు ఎవరికైతే పిల్లలకు సరస్వతీ క్షేత్రాదుల్లో అక్షర శ్రీకారం చేయిస్తూ ఉంటారో అలాంటి వారికి చదువుల్లో, జీవితకాలంలో ఎలాంటి ఆటంకాలు లేకుండా ఆ తల్లి యొక్క సంపూర్ణమైనటువంటి అనుగ్రహ కృపా కటాక్షాదులు ఆ విద్యార్థిపై పరిపూర్ణంగా ఉండి మంచి విద్యావంతుడుగా, విద్యావేత్తగా, బహుభాషా కోవిదుడుగా మంచి కీర్తి ప్రతిష్టలు సంపాదించడం అనేటువంటిది జరుగుతూ ఉంటుంది. కొందరి యొక్క సంశయం ఏమిటంటే, శారదీయ శరన్నవరాత్రోత్సవాల్లో కూడా సరస్వతీ పూజనం, ఆశ్వయుజ శుద్ధ సప్తమి రోజు సరస్వతీ పూజనం అనేటువంటిది చేస్తూ ఉంటారు కదా, ఆ రోజు కూడా అక్షర శ్రీకారం చేయవచ్చా అనేది కొందరి సంశయం. కానీ ఆ రోజు కేవలంగా సరస్వతీ పూజనము మాత్రమే, సరస్వతీ అమ్మవారి యొక్క అవతారము ఆ తొమ్మిది రోజుల రోజులలో ఒక రోజు ఆశ్వయుజ శుద్ధ సప్తమి రోజు సరస్వతి అవతారం అనేటువంటిది ఉంటుంది. కేవలంగా ఆ మూడు రోజులు మూలే నావాహయే దేవీం శ్రవణాంతు విసర్జయేత్ అంటుంటారు దసరా నవరాత్రుల్లో. మూలా నక్షత్రము రోజు ఆశ్వయుజ శుద్ధ సప్తమి సరాసరిగా వస్తూ ఉంటుంది. ఆ రోజు త్రిరాత్రోత్సవాలు, మూడు రోజుల యొక్క కలశ స్థాపన చేసుకొని శ్రవణ నక్షత్రము రోజు విసర్జన చేయమని శాస్త్రం చెప్పారు. అక్కడ అనధ్యయనము, ఆ రోజు కేవలంగా పుస్తకాల యొక్క పూజనం చేసి అసలు చదవకూడదు. అప్పుడు ఆ మూడు రోజుల పాటు ఆశ్వయుజ శుద్ధ సప్తమి, దుర్గాష్టమి, మహర్నవమి ఈ మూడు రోజుల పాటు అసలు చదవకూడదు. కానీ ఇక్కడ మాఘశుద్ధ పంచమి రోజు మాత్రం తప్పకుండా సరస్వతీదేవి యొక్క పుట్టినరోజు కనుక ఈరోజు విద్యాభ్యాసం, విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా అని ఆ తల్లికి మనం ప్రార్థించుకొని విద్యా ప్రాప్తి కొరకు విద్యారంభం ఆరంభం అనేటువంటిది చేయడమే, అది అక్షర శ్రీకారం అనేటువంటిది చేస్తూ ఉంటుంటారు. ఈరోజు చేయడం వల్ల చాలా శ్రేష్టమైనటువంటి రోజు. మొదటి ప్రాధాన్యతగా దేవాలయంలో, సరస్వతీ దేవాలయంలో అక్షర శ్రీకారమైన చేయించడం, లేదు రెండవ ప్రాధాన్యతగా ఇంట్లో తండ్రి గారు, అక్కడైనా తండ్రి గారే, ఇక్కడైనా తండ్రి గారే, ప్రథమ గురువు తండ్రి. తండ్రి అబ్బాయిని కుడి తొడపై కూర్చోబెట్టుకొని పలకపైన ఓం నమ శివాయ సిద్ధం నమః అని అక్కడితో అక్షరాభ్యాసం అనేటువంటిది ప్రారంభించాలి. అది తెలియక చాలామంది శ్రీకారము రాసి శ్రీ సరస్వత్యై నమః అని రాస్తూ ఉంటారు. అది కాదు విధానం. ఓం నమ శివాయ సిద్ధం నమః అని ఆ పలకపై ఒకవైపు రాయాలి, మరొక వైపు శ్రీకారము రాయాలి. ఈ విధంగా రాసి ఆ పలకకు పుస్తక రూపిణి అయినటువంటి పలకను పూజించి కనీసం ఒక ఐదు పలకలుగా తీసుకొని వాటికి పూజించి అబ్బాయి చేత్తో ఐదు మార్లు రాయించి అబ్బాయి నోటితో పలికించి అక్కడితో అక్షరాభ్యాసం అనేటువంటిది ప్రారంభమైంది. విద్యా విద్యాభ్యాసం ప్రారంభం.
ఇలా మనము ఆచరించడం వల్ల ఆ తల్లి యొక్క కరుణా కటాక్షాదులు మనకు సిద్ధిస్తూ ఉంటాయి. అక్కడ దసరా నవరాత్రుల్లోనేమో విద్యాభ్యాసము, సరస్వతి అవతారము రోజు విద్యాభ్యాసం అసలు చేయకూడదు, అనధ్యయనం. ఇక్కడేమో మాఘశుద్ధ పంచమి వసంత పంచమి రోజు మనము ప్రధానంగా విద్యాభ్యాసం ప్రారంభించాలి. ఇక ఈరోజు వేరే పెద్ద పిల్లలైనా కానీ పరీక్షల్లో సన్నద్ధమవుతూ ఉన్నటువంటి వారు ఆ రోజు పుస్తకాలకు పూజ చేసి సరస్వతి అమ్మవారిని మనసా వాచా కర్మణ ధ్యానించుకొని తనకు ఏదైతే కోరిక ఉందో, ఏ పరీక్షలోనైతే మనము ఉత్తీర్ణులం అవ్వాలి అనుకుంటామో అలాంటి వారు ఓం వాణ్యై నమః, ఓం శ్రీం వాణ్యై నమః అని ఇరవై ఒక్క మార్లు మంత్రాన్ని పఠించండి. ఇప్పుడు ఈ నెలలో జరిగేటువంటి జేఈ మెయిన్స్ కానీ, తర్వాత వచ్చేటువంటి ఇంటర్మీడియట్ పరీక్షలు, పదవ తరగతి పరీక్షలు, అలాగే జేఈ అడ్వాన్స్, ఇతరత్రా కొన్ని పోటీ పరీక్షలు, ఇలాంటి వాటికన్నిటికీ కూడాను మనం ఏ పుస్తకం అయితే చదువుతూ ఉంటామో ఆ పుస్తకానికి గంధాక్షర పుష్పాదులు సమర్పించి ఆ తల్లికి నమస్కరించుకొని మొదటగా శుక్లాం బ్రహ్మ విచారసార పరమాం ఆద్యాం జగద్వ్యాపినీం వీణా పుస్తకధారిణీం అభయదాం జాఢ్యాంధకారాపహాం హస్తే స్ఫాటిక మాలికాం విదధతీం పద్మాసనే సంస్థితాం వందేతాం పరమేశ్వరీం భగవతీం బుద్ధిప్రదాం శారదాం అని ఆ తల్లిని స్మరించుకొని ఓం వాణ్యై నమః లేదా ఓం శ్రీం సరస్వత్యై నమః ఈ మంత్రాన్ని ఇరవై ఒక్క మార్లు జపించి మనం చదవడం అనేటువంటి ప్రారంభిస్తే తప్పకుండా వారి యొక్క కోరిక అనేటువంటిది నెరవేరుతూ ఉంటుంది. కనుక ఈ యొక్క సరస్వతి అమ్మవారి పుట్టినరోజు మనం ఈ విధంగా ఆచరించుకొని పాయసాన్ని నివేదన పెట్టి ఆ తల్లి నివేదన పెట్టినటువంటి పాయసాన్ని మనం స్వీకరించడం వల్ల మంచి బుద్ధి జ్ఞాన ప్రాప్తి అనేటువంటి సిద్ధిస్తూ ఉంటుంది. తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా ఈ విధంగా ఆచరించుకొని ఆ సరస్వతి అమ్మవారి యొక్క కరుణా కటాక్షాదులు సంపూర్ణంగా పొంది మీరు మంచి విద్యావంతుల వారిని కోరుకుంటూ ఈ యొక్క కార్యక్రమం పరిసమాప్తం. ఓం స్వస్తి.